హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే మా చిన్ననాటి రెసిపీ అయితే చూపిస్తున్నాను. అదే ఆలూ కుర్మా అండి. నేను కేజీకి తక్కువ, అర కేజీకి ఎక్కువ ఆలు అయితే తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో అయితే బాయిల్ చేద్దామని కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో మూడు నుంచి నాలుగు విజిల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆలుగడ్డ తీసేసుకొని మనం పైన తొక్క తీసుకొని ఇలా స్మాష్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. దానిలోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఆలు కుర్మాలోకి పచ్చెనపప్పు అండి. పచ్చెనపప్పు నేను ఒక కప్పుడు తీసుకున్నాను. ఆలు కుర్మాలోకి పచ్చెనపప్పు ఉంటేనే టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా సన్ రైజ్ ఎలా పడుతుందో. మా వంట మార్నింగ్ మార్నింగ్ వంట చేసుకుంటూ ఉంటే మాకు సన్ రైజ్ ఎక్కువ ఎక్కువ పడుతూ ఉంటుంది. వంట రూమ్లోకి మొత్తం సన్ రైజే వస్తుంది మాకు. నేనైతే రెండు ఉల్లిపాయలు, చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకొని చాలా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఎందుకంటే ఆలు కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీ పచ్చిమిర్చి తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇంకా దీనిలోకి సరిపడేంత సాల్ట్ వేసుకుందాం. కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి one and half tablespoon పచ్చి ధనియాల పొడి వేసుకొని అలాగే పసుపు వేసుకొని మంచిగా వేగేటట్టు వేపు వేగి వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఆలు స్మాష్ను ఇందులో వేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఎలాంటి ఇంకా చిన్న చిన్న గడ్డలు అలాంటివి ఏమి ఉండొద్దు, చూసుకోవాలి అలా ఉండకుండా. ఇలా అంతా కలిసేటట్టుగా ఈ ఆలు కుర్మాని ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మూత పెట్టి పెట్టుకుంటే మన పచ్చిమిర్చి, సాల్టు ఇవంతా ఆలు ఇదంతా కలిసిపోయి చాలా చక్కగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది మా చిన్ననాటి రెసిపీ అన్నాను కదా, ఇది బాపు నేర్పించిన రెసిపీ. ఇది వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు చేసుకునేది. మా ఇంటికి, మాది పెద్ద కుటుంబము, మా ఇంటికి వచ్చినప్పుడు అమ్మ బాపు డ్యూటీ దిగి వచ్చినప్పుడు మాకైతే ఇవి కొన్ని కొన్ని రెసిపీస్ అయితే చెప్పేది. వాళ్ళు అక్కడ ఏమేమి చేసుకునేది మాకు చెప్పేది అన్నట్టు. మేము దాంట్లో ఆలు కుర్మా ఇది.
చాలా బాగుంటుంది. బాబు అయితే పుల్కా తినేది, మేము చపాతీ తినేది. రిలేటివ్ వచ్చినప్పుడు పూరి అలా చేసుకొని ఎక్కువ క్వాంటి ఎక్కువ క్వాంటిటీలో ఈ ఆలు కుర్మాని చేసుకునేది చాలా బాగుంటుంది ఇది ఈ రెసిపీ. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. మనము రెండు పూరీలు తినే దగ్గర మూడు పూరీలు, నాలుగు పూరీలు అలా తినేయచ్చు. ఎందుకంటే ఇది చక్కగా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా శుభ్రంగా తినేయచ్చు, చాలా బాగుంటుంది. Thank you for watching.